హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఏముందంటే అండి, ఈరోజు మా స్పెషల్ ఏంటంటే మా పాప పుట్టినరోజు. అంటే రేపు రేపు ఉంది, ఎర్లీ మార్నింగ్ రేపు. అయితే మా పాప వచ్చేసి కేక్ కట్ చేయించడం అవన్నీ నాకు ఇష్టం లేదు, వద్దు వద్దు అంటున్నది పిల్లలు. సరే, ఏదేమైనా సరే ఈరోజు night first first cake cut చేపిద్దామని అనుకుంటున్నాము. అయితే అయితే మరి లేసర్ లేదు. ఇదివరకు మా పిల్లలను అది డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చినా ఏదైనా బర్త్డే వచ్చినా మిడ్ నైట్ కేక్ తీసుకొచ్చి ఫస్ట్ కట్ చేపిద్దామంటే వాళ్ళు లేయరు, చికాకు. అయితే వాళ్ళ అమ్మ కోపం వచ్చి ఇరిటేషన్తో రెండు దెబ్బలు వేస్తుండే. దెబ్బలు వేసి లేపి ఇలాగని అట్లా అంటుండే. అయితే ఎందుకు వచ్చిన బాధ అని అట్లా నేను బంద్ చేసేసిన. అయితే ఈసారి మా పాప అయితే నేను కేక్ కట్ చేయను, నాకు ఇంట్రెస్ట్ లేదు డాడీ అది ఇది అంటుంది. సరే, ఏదేమైనా ఈసారికి ఈసారి ఫస్ట్ ఫస్ట్ నైట్ పన్నెండు తర్వాత కేక్ కట్ చేయించాలని నాకు అనిపించింది. అది పోతున్నాం ఈరోజు, ఎట్లయితుంది ఏంటిది. అలాగే అండి, మీ బ్లెస్సింగ్ మాత్రం మా పాప కంపల్సరీ కావాలండి. మీరు ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన బ్లెస్సింగ్స్ మా పాపకు అందిస్తారని కోరుకుంటున్నాను. అది అయితే ఈరోజు ఎట్లా ఏంటిది ఒకసారి చూద్దామా. అది మేము అనుకున్నట్లు అవుతుందా కాదా, మరి మా పిల్లలు మళ్ళీ చిన్నపిల్లల్లాగా అప్పుడు పడుకొని లేస్తారా లేయరా, మా వాడు ఏంటి ఒకసారి చూద్దాము. అయితే ఇప్పుడు వెళ్ళి కేక్ వెళ్దాం అనుకుంటున్నాము. అది ఎట్లా ఏంటో జరుగు చూద్దామా. Let's go now.
ఇప్పుడు పోతున్నాం. రెడీ పా, నేను ఎక్కినా ఆగు ఈ పా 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 లేట్ అవుతుంది. ఇప్పుడైతే పోతున్నాం గైస్, ఏమైతే చూడాలి అంతవరకు. ఇప్పుడు ఇక్కడ బంద్ చేసి ఆడ తీస్తా. బేకరీకి వచ్చేసినాము.
అది ఎప్పుడు తీసుకున్నాం బేకరీ, మనం రెగ్యులర్గా తీసుకునే బేకరీ అక్కడనే మనకు మంచిగా అనిపిస్తుంది. కొన్ని ఎట్లా అయితే కొన్నిట్లో అయితే బాగుండవు,
తెలిసిన బేకరీ అయితే తెలుస్తుంది.
అది ఏంటంటే ఫ్రెష్గా ఉండవు అనమాట. పులిసిపోయినాయి, పాసిపోయినాయి సరే సరిగ్గా సేల్ లేని దాంట్లో అట్లనే ఉంటాయి. రెగ్యులర్గా అనే దాంట్లో మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి ఇప్పుడు కేక్ చేస్తే పులిసిపోయిందంట కదా నాన్న. లాస్ట్ టైం మనము వితౌట్ కూలి కావాలని స్వీట్ ఉంది. ఇప్పుడు ఏం లేదు, కూల్ అయినా సరే
పా
రోడ్డు బంద్ చేసి ఎంత?
ఇప్పుడు వచ్చారు అయితే మేము ఈడనే తీసుకుంటాం.
క్యారమిల్ క్యారమిల్ బటర్ స్కాచ్ అంట
ఇదే అన్న, అదేంది ఆరెంజ్ ఉందిగా, బటర్ స్కాచ్ అంట.
తీసుకుందామా?
తీసుకో, తింటారో తినరు ఇంట్లో మంచిగా.
డాడీ పేమెంట్ ఇస్తుంది. ఇంకా డాడీ అంతేనా? నాకేం లేదా?
నీకే కదా కేక్, నువ్వే తిని.
కేక్ వద్దు నాకు, ఇంకేమైనా కావాలి చెప్పు.
ఏం తీసుకుంటా తీసుకో డబ్బులు.
తీసుకోరా?
ఇరవై రూపాయలు తీసుకో. నువ్వు అన్నదే కేక్ తీసుకున్నా, చాక్లెట్ తీసుకుందామంటే
ఎస్, బటర్ స్కాచ్ చాక్లెట్ అంటే ప్రతిసారి చాక్లెట్ అవుతుంది, బోర్ కొడుతుంది ఫ్రెండ్స్.
కానీ మనము కూల్ కేక్ ఎప్పుడు తీసుకుందాం అన్నా కానీ సద్దులు దగ్గర అయితే వద్దనుకుంటుంది. నార్మల్ కేక్ గంటలు గంటలు తిరుగుతుంది. ఇక ఇప్పుడు మీ పెద్దవాళ్ళు అయితే నాకు పడతలేదు యాక్చువల్గా, ఇది పడుతుంది.
నాకు పడుతుంది. ఇంకా దాటుతున్నాం.
ఇంకా టైము ఇంకా టెన్ మినిట్స్ ఉంది. నాకు ఆల్రెడీ బాగా నిద్రలో ఉంది, నిద్ర వస్తుంది, నిద్ర అంతా వెళ్ళిపోయింది. వెయిట్ చేస్తున్నాం, ఇంక ఎప్పుడు ట్వెల్వ్ అవుతుందా, ఎప్పుడు పిల్లలు లేకుండా. పిల్లలు అయితే ఇద్దరు పిల్లలు గుర్రు కొడుతున్నారు, నేను మా ఆవిడ ఇద్దరు వెయిట్ చేస్తున్నాం అనమాట. టైం మళ్ళీ ఎందుకు పడుకున్నాం అనుకో, ఇక తెల్లారేదాకా మళ్ళీ మెలక రాకపోతే కష్టమవుతుందని ఇద్దరం వెయిట్ చేస్తున్నాం. ఇంకా టెన్ అయినాక అసలు ఇక లేపితే ఏమంటారు, మా వాడు కూడా గుర్రు కొడుతున్నాడు కొడుకు, వాడు ఏం సీరియస్ అవుతాడో ఎట్లా బతుకుంటాడో ఏమో అది కూడా చూడాలి. కానీ కొంచెం పిల్లలు పెద్దగా ఇది ఫస్ట్ టైం అనమాట. చిన్నగా ఉన్నప్పుడైతే కేక్ చేసినప్పుడు కేక్ తీసుకొచ్చి కొయ్యమన్నప్పుడు ఓ లబ్బదిబ్బ కొట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మాత్రం కాదు, ఇప్పుడు చూడాలి ఎట్లుంటుందో. రెడీ అవుతుంది,
ఏం రెడీ అది లేస్తుందో లేయదో.
ఇద్దరు కూర్చున్నారు, ఏమో అంత లైట్ వస్తుంది.
లైట్ వస్తుంది పైన.
పది నిమిషాలు ఉండే ఇందాక, ఇంకా ఐదు నిమిషాలు. అయితే కేక్ రెడీ చేసి పెడదామా లేకపోతే లేచినాక పెడదామంటావా?
లేయాలి ఫస్ట్. ఆమె లేస్తుందా లేదా డౌట్ నాకు. ఎప్పుడు నైట్ ఏదన్నా అనుకుంటే అంటే లేయదు.
ఇంకో టైం చూడు, టైం వచ్చేసి ఇంకొక five minutes six seven minutes ఉంది ట్వెల్వ్ కావడానికి. ఇంకో బెడ్రూమ్ డోర్ వేసి పండుకున్నారు పిల్లలు. ఇక మేమిద్దరమే దెయ్యాల్లా తిరుగుతున్నాం ఇట్లా లైట్లు వేసుకొని. అమ్ములు నైన్ మంత్స్ ఉన్నదిగా, నైన్ మంత్స్ ఆరా,
నైన్ మంత్స్ అప్పటిది
నైన్ మంత్స్ అప్పటిది చూడు ఎట్లా ఉందో బిడ్డ,
ఇట్లా ఉంది. అప్పుడు ఉన్నప్పుడు చిన్నగా ముద్దుగా ఉండే, ఇప్పుడు గాడిదలాగా ఉంది.
బొద్దుగా చెప్పినట్టు. కానీ మా అమ్మ గ్రేట్, మా అమ్మ మా అమ్మ అమ్మ నా అమ్మ నాకు మళ్ళీ వచ్చింది. నా అమ్మ చూడు ఎంత ముద్దుగుందో,
చిన్నప్పుడు అందరూ ముద్దుగానే ఉంటారు.
ఇప్పటికైనా నా అమ్మ ముద్దుగానే ఉంది. టైం వచ్చేసి పన్నెండు అయిందిరా చిన్న, కరెక్ట్ పన్నెండు.
పన్నెండు అయిందా?
ఇంకో చూడు పన్నెండు అయింది. ఇంకో టైం వచ్చేసి కరెక్ట్ పన్నెండు. ఇంకా స్టార్ట్ మ్యూజిక్.
ఏమో లేస్తారో లే.
పద ఒకసారి చూసి వాళ్ళు ఏం చేస్తున్నారు చూసి. లైట్లే ఫస్ట్.
వీడు అనుకున్నాడు చూడు. ఇంకో చూడు, ఇదే బాధ. ఏ అక్కి, వీడిని లేపడమేనారు నాయన, ఇంకేమో వద్దురా అంటున్నావు. ఇంకో చూడు.
ఏ అమ్మో అమ్మో, ఏ అమ్మో, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే లేయ్యే.
అక్కి.
అమ్మో.
అక్కకు విషయం చెప్పవరా? హ్యాపీ బర్త్డే నాన్న.
హ్యాపీ బర్త్డే అక్కి అని.
Happy birthday.
Happy birthday. లేచినవా?
అక్కి.
ట్వెల్వ్ అయింది. ఏ అక్కి, నువ్వు చెప్తాను వాచ్ కూడా పెట్టుకున్నావు. వీడెప్పుడు
అలారం పెట్టుకున్నావు. వీడైతే గజిని.
అక్కి, ఏయ్ అక్కి.
ఏ వదిలేసి త్రీ ఇయర్స్ నుంచి నేనే పిచ్చిదానిలా ట్వెల్వ్ ఓ క్లాక్ లేచినాక అరే.
వాని బర్త్డేకి అంతే, వేరే వాళ్ళ బర్త్డేకి అంతే.
ఏయ్ అక్కి, లేనా? ట్వెల్వ్ అయింది.
హ్యాపీ బర్త్డే నాన్న, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
ఓయ్, చెప్పవారా? వాచ్ పెట్టుకొని మరీ పండుకున్నావు, ట్వెల్వ్కి లేస్తా అని.
వాచ్ అద్దం పలుకుతుంది. హ్యాపీ బర్త్డే చెప్పు అక్కకు.
ఒరేయ్.
దాకి.
వస్తుందిలే, నువ్వు పెట్టు. అటు మొహం ఇట్లా కడుక్కొని వస్తుంది.
ఇక్కడ పెడుతున్నా, ఇట్లా పెడుతున్నా.
పెట్టేసేయండి అక్కడ. అగ్గిపెట్ట తీసుకున్నారా? హ్యాపీ బర్త్డే హనీ. బాగుంది కేక్.
అక్కి గారి సెలెక్షన్ అనమాట. దాకి.
దూరంగా ఉండాము. ఓ ఓ ఓ ఓ ఓ happy birthday honey.
Happy birthday, happy birthday.
Happy birthday. దా ఇగో.
పెట్టినంతసేపు కూడా లేదు.
ఆ, అది తీసేసి.
ఉండండి, తీసేది.
తీసేసి. ఇగో ఇది తీసుకోండి.
రారా.
దా, పట్టుకో.
Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Hansika, happy birthday to you. తర్వాత ఏమో నాకు రాదు.
నీ చెప్పు, నువ్వు చెప్పురా.
ఏమని చెప్పాలి?
ఫస్ట్ దాన్ని నోట్లో పెట్టు.
Bless you, dear. అది ఓ పాట పాడతారు కదరా.
మెల్లగా మెల్లగా.
మెల్లిగా డాడీ.
అదే హ్యాపీ బర్త్డే అని.
హ్యాపీ బర్త్డే అని.
Thank you.
Happy birthday. దాకి.
ఇట్లనే ఉంటుంది. ఓ హగ్ కూడా ఇయ్యరు. హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అంటారు.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే నాన్న. ఉమ్.
దా ఓకే
మమ్మీ పెట్టండి.
దా నువ్వు పెట్టు.
రారా రా.
ఏ పెట్టు నాన్న, ఎవరైతే ఉంది.
కింద నుంచి అది ఐస్, అది వేడికోమోరా కరుగుతుంది. కొంచెం కొంచెం పెట్టు.
కరుగుతుంది. హ్యాపీ బర్త్డే నాన్న.
అనుకో.
దాకి
అక్కిద్దా, ఇగో తీసి పెట్టినది. ఆ పైది వద్దు కానీ కింది పెట్టు. క్రీమ్ బాగానే ఉంది.
కిందిది పైన క్రీమ్ బాగానే ఉంది.
Happy birthday.
అగ్గించుకో
కింద కింద పట్టు.
అగ్గించుకోరా.
ఏమొద్దు
నువ్వు నిద్ర లేపుడు అదుకు వీడు.
ఇగో చాక్లెట్. ఇదేంటి ఏది పట్టుకున్నా కాలిపోతుంది ఎండకు.
ఏంది చారుతుంది అన్నీ ఎండకు.
హ్యాపీ బర్త్డే నాన్న, హ్యాపీ బర్త్డే.
అని అమ్మకు స్పూన్తో పెట్టు. వద్దు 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 నాన్న, తమ్మునికి పెట్టు.
వద్దు ఇంకా, ఇప్పుడు వద్దు ఇంకా.
వద్దు.
కేకు డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. చాలా చిన్నదే తీసుకొచ్చినాం, ఎందుకంటే ఇంకా పెద్ద తీసుకొచ్చి అది ఎండాకాలం అది ఖరాబ్. ఎవరు మొన్న అన్నారు కదా కుళ్ళిపోయి తీసుకొచ్చి పెట్టారంటే మళ్ళీ రిటర్న్ ఇచ్చారు చూడు ఒకసారి.
ఆ, అది మణిగాని బర్త్డేకి.
మణిగాని బర్త్డేకా?
అప్పుడు
ఇంకో మా వాడు వాళ్ళ అక్క గురించి స్టేటస్లో ఏమో చేసిండు, ఎడిటింగ్ చేసి పెట్టిండు. రాత్రి పన్నెండు గంటలకి స్టేటస్ పెట్టాలని ఆడు వాడు వాడు బిజీలా అది. ఇప్పుడు పిల్లలకు ఉండేది అది.
మమ్మీ నాకు కేక్ ఎక్కువ అయిపోయింది మమ్మీ, స్వీట్ అయిపోయింది.
నీకేం పెట్టట్లేదు తమ్ముడు. ఇగో నాన్న స్పూన్ స్పూన్ తెచ్చేసి తీసు.
అది తిన్నానా ఫస్ట్ తిను,
ఇంకా అమ్మ
తినేసాయి.
అంటే ఇంకా మళ్ళా రేపు తింటారా? అయినా అది ఉండట్లేదు, అప్పుడే
అవును,
కరిగిపోతుంది, హీటు అట్లా ఉంది.
కరిగిపోతుంది.
అసలు నేను తినకూడదు, కూల్ కేకే తిన్నాను.
ఏం కాదులే నా బర్త్డేకి.
మీరు పట్టండి.
నేను తింటాను, అడబెట్టు, నువ్వు తీసుకో.
మా పాపను విష్ చేయండి.
మా పాపను అందరూ, మా బంగారు తల్లిని, మా అమ్మను అందరూ
అయ్యో డాడీ, నేను అసలు కేకే కట్ చేయను, ఇంకెందుకు డాడీ అన్న.
మాకు బంగారు తల్లిని మీరు మీ మంచి మనసుతోని మా పాపను, మా మంచి మనసుతో మా అమ్మను దీవించండి.
ఎందుకు కట్ చేయవే అనుకుంటేనే ప్రతి సంవత్సరం కట్ చేయ. నువ్వు వద్దు వద్దన్న. లాస్ట్ టైం మీ ఫ్రెండ్స్ వచ్చిర్రా? మీ ఫ్రెండ్స్ వచ్చిర్రా?
బంగారు తల్లిని ఇంకా మంచి మంచిగా ఇంకా ఉన్నత స్థానాలకు ఎదగాలని, మంచి మంచిగా. ఇప్పుడు లాస్ట్ ఇయరు వచ్చేసి కాలేజ్ ఫస్ట్ వచ్చింది, అట్లనే జీవితంలో అన్నిట్లో ఫస్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి.
మరి నువ్వు దాని ముఖంలో ముఖం పెడదు.
ముఖం బాగాలేదు ఫ్రెండ్స్, నిద్ర నుంచి లేచిన ఫ్రెండ్స్.
Please please please.
ఏం కాదులే. ఇగో రాఖీ స్పూను.
అయితే డాడీ, ఈ కేక్ మీరు ఏ బేకరీ నుంచి తీసుకొచ్చిర్రో అదే బేకరీలో మా ఫ్రెండ్ బర్త్డే చేసినాం.
ఇది మా పార్టీ.
సేమ్ ఇదే కేక్
బాగుందా కేక్? ఓకేనా?
తీసుకున్నాం.
మీరు తీసుకోండి.
కాకపోతే అది కూల్ది రాయిలాగా ఉంది.
నేను తీసుకున్నా.
ఇంకా కొట్టి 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 కట్ చేసినాం.
అదే నాకు తెలియక ఆయన అడిగిన అనమాట ఇందాక. అడిగి అన్న అన్న నాకు డౌట్ వచ్చింది, అక్కి గడపకు డీప్ ఫ్రిడ్జ్లో పెడతావు అన్నాడు. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే రాయిలాగా అవుతుంది.
లేదు, అది గట్టిగా అయ్యింది అది. ఇంకా సచ్చినట్టు ఇంకా తీసుకున్నాం, బిల్లు కట్టేసినాం. ఇంకా కొట్టి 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 కట్ చేయించినాం దానికి.
ఫస్ట్ విషెస్ పెట్టిండ్రా? ఎవరెవరు
అక్కి
ఫస్ట్
పెట్టిండ్రు?
అక్కిగాడు
అక్కిగాడు ఫస్ట్, అగో వాడు చేస్తున్నాడు, ఆడు తిరుకుంటేనే.
ఇగో
ఫస్ట్ పెట్టేసిండు వాడు.
తర్వాత
తర్వాత
ఫస్ట్ వీడు పెట్టిండు. తర్వాత మలేశ్వరమ్మ, మా మల్లేశ్వరమ్మ
అక్షయక పెట్టినట్టుంది నెక్స్ట్.
అంటే మల్లేశ్వరమ్మ ఫోటో ఫోటోతోటి సంధ్య అక్క పెట్టింది మెసేజ్. తర్వాత
ఒకసారి చూపి ఆ ఫోటో.
ఏదే
డాడీ
చిన్నగా ఎట్లా అవుతుంది
ఎట్లుందో చూడు గుండులాగా.
గుండెకి చిన్నప్పుడు అందరు గుండుతోనే ఉంటారు.
చూపి చూపి.
నెక్స్ట్ ఎవరు పెట్టిర్రు?
ఆ తర్వాత సింధు అక్క పెట్టింది.
సిందక్క పెట్టిందా? దాన్ని సిందక్కది నిన్న అయింది.
సిందా అక్క చెల్లెలది ఒక రోజు తేడా, అంటే one year one day.
Just ఒక నిమిషమే అది, నిమిషమే అంటే డే చేంజ్ కావడానికి
అయితే చూడు ఇది
అట్లా చెప్పు. One
మనకు
ఇప్పుడు
year one year one minute ఇట్లా అంట.
అట్లనే కాదు. దాని డేట్ అనేది ఒక రోజు ముందు ఒక రోజు వెనకాల. అది ఇప్పటి వరకు ఎప్పుడు లెవెన్ లెవెన్ ఫిఫ్టీ నైన్ వరకు చేసుకున్నాడు.
ఇగో మా అక్కిగాడు పక్క నుండి చెప్పకుండా ఇప్పుడు ఫోన్లు వచ్చినాక ఏమైందంటే ఫోన్లో మెసేజ్లు పెట్టుకోవడం, మనస్ఫూర్తిగా దగ్గరుండి కూడా చెప్పుకోకుండా స్టేటస్లు.
లెవెన్ ఫిఫ్టీ నైన్ వరకు దాని బర్త్డే అయింది. ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఇది స్టార్ట్ అనమాట.
నా కడుపు నిండింది. అక్కి ఇంకో పీస్ తింటా.
ఓ
ఇంకెవరు?
మా ఫ్రెండ్స్ పెట్టిర్రు ఆల్రెడీ.
ఇక వస్తూనే ఉంటాయి పట్టు.
అసలు ఇంకా పెట్టలేరు, ఇద్దరు పెడతారు అనుకున్నా.
నాన్న తింటావా?
తిన్నా కొంచెం.
ఇది మా ఇంట్లో మా అమ్మ బర్త్డే. ఇది మా అమ్మనే, మా అమ్మనే నాకు వచ్చింది. తిను తిను బిడ్డ.
నువ్వు తింటా.
కాదు,
ఎట్లుంది కేకు? నువ్వు సెలెక్షన్ చేసింది కాబట్టి బాగుంది, బాగుంది.
బాగానే ఉంది కేక్, అయిపోయింది కూడా.
ఓకేనా? ఇదండి మా పాప బర్త్డే. అంటే నాకు అమ్మ, మా అమ్మ బర్త్డే. మీ
నా చిన్న కొడుకు, నా ఫస్ట్ కొడుకు
మంచి
ఇంకా అట్లా అంటే ఇంకో ఇద్దరు కొడుకులు ఆడున్నారు.
బతుకున్నారు పండుకొని.
ఇంకా ఇంకోటి, మీ మంచి మనసుతోని మీ చల్లని దీవెనలు మా పాపకు కలగాలని, నా బిడ్డ నిండు నూరేళ్ళు సుఖ సంపదలతోని మంచి
డాడీ సాంస్క్రిట్ ఎక్కువ వస్తుంది.
ఆయుర ఆరోగ్యాలతోని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఇట్లాంటి బర్త్డేలు ఇంకా ఎన్నో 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 చేసుకోవాలని.
ఇంకా ఇట్లాంటివి ఎన్నో చేసుకోవాలి, చెయ్యాలి, చేపియ్యాలి.
చేపియండి, నేను చేసుకుంటున్నా.
ఎందుకంటే ఎప్పుడు నవ్వుతూ ఇట్లనే కలకాలం నవ్వుతూ నవ్విస్తూ నీ హ్యాపీగా నీ లైఫ్ లీడ్ కావాలని కోరుకుంటున్నాం. మీరు కూడా చల్లని దీవెనలు పెట్టండి. మీరు మీ చల్లని దీవెనల గురించే పెడుతున్నానండి మీ వీడియో. మీ దీవెనలు మాకు కావాలి, మీరే మా వెల్విషర్స్ అంతా.
సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and don't forget to click the bell icon.
ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
Thank you for watching.
Bye bye.
Bye.
Once again many many happy returns of the day.
Happy returns of the day.
Thank you.
ఇక నెక్స్ట్ రేపు అంటే ఇంక దీని తర్వాత పార్ట్ ఇంకోటి వస్తుంది. అంటే పొద్దుగాల లేచి అది ఎట్లయితుంది ఏందో చూద్దాము.
ఏమో అది రేపు ఎట్లయితుందో చూడాలి.
గుడికి వెళ్ళడము, పూజ, ఎందుకంటే మీ బ్లెస్సింగ్ తర్వాత ఫస్ట్ మీ బ్లెస్సింగ్ తర్వాత తర్వాత దేవుని దగ్గరికి వెళ్దాం అనుకున్నాం.
అసలు ఈరోజు అనుకోకుండా నైట్.
నైట్ ఇగో నైట్ ఎట్లెట్లయితుందో చూపించాను.
నేను ఫస్ట్ వద్దని చెప్పిన, కేక్ కట్ చేసి
నువ్వు ఎప్పుడు వద్దనే చెప్తావు, వాడు అక్కిగాడు అన్నాడు.
నాకు తెలియని కూడా తెలియదు మీరు కేక్ తెచ్చినట్టు.
లేదు, వాడు డాడీ వెళ్ళి తీసుకొచ్చిండు.
ఇట్లా.
వాడు ముందే అన్నాడు, లేదు ఈరోజు నైటే కోపిద్దాము, రేపంటే అది కాదు కూడదు అంటది.
ఇంకేమిటి ఇంకోటి ఏముందంటే మేము ఎందుకు కొంచెం అంటే ట్యూషన్స్ ఉన్నాయి, పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఈ ఇబ్బంది డిస్టర్బ్ అవుతుంది.
అవును, డిస్టర్బ్ అవుతుంది. లాస్ట్ టైం అక్కిది ట్యూషన్స్లలోనే చేసినాము.
ఇంకా చేసినాం, ఇంక పిల్లలకి ఎగ్జామ్స్ లేవు అప్పుడు ఆగస్టులో కదా, కాబట్టి పిల్లలు డిస్టర్బ్.
అప్పుడు ఎగ్జామ్స్ లేవు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎగ్జామ్స్ టైము పిల్లల కోయొచ్చు, చేయొచ్చు అప్పుడు, కానీ పిల్లల్ని డిస్టర్బెన్స్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది వాళ్ళకు, వద్దు అనేసి.
Okay,
ఓకేనా అని many more happy returns of the day.
happy returns day.
Happy birthday, happy birthday, happy birthday.
Thank you for happy birthday, happy birthday.
Thank you.
చెప్పిన వస్తే
నేను చెప్పకండి చాలు.
ఎక్ సాలు కాదు, చిన్నప్పుడు ఊరికే తెలుసా ఈరోజు బర్త్డే అయిపోతుందా, నెక్స్ట్ డే నుంచే నువ్వు అడిగేదాన్ని, అమ్మ నా బర్త్డే ఎప్పుడు వస్తుంది, బర్త్డే పిచ్చి, అమ్మ నా బర్త్డే ఎప్పుడు వస్తుంది,
స్టార్ట్ బర్త్డే స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ రోజు స్టార్ట్ అయితే ఇంకా నెక్స్ట్ బర్త్డే గురించి ఎదురు చూద్దాం, మళ్ళీ బర్త్డే గురించి.
మళ్ళా బర్త్డే మళ్ళీ బర్త్డే, అమ్మ మళ్ళీ నా బర్త్డే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది. ఓకే బాయ్ అని, హ్యాపీ birthday అని
Bye bye
నేను బాయ్ నాకేనా చెప్తా, మీరు నేనే పాడై ఉంటానే.
చెప్తున్నా, హ్యాపీ బర్త్డే అని, happy birthday,
Thank you. చాలింగా
birthday, happy birthday, happy birthday, happy birthday.
happy birthday.
నవ్వు వస్తుంది, ఆపే ఇంకా.
వద్దు.